Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది రిలీజ్ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్తో పాటు ప్రతి ఒక్కరికి భౌతిక రసీదులు మరియు అదేవిధంగా డిజిటల్ మెసేజ్లు అమౌంట్కి సంబంధించి రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. త్వరలోనే కొత్త తేదీని కూడా ప్రకటన చేస్తామని, మరో 2 గంటల్లో ప్రత్యేకమైన అమలులోకి పథకాలను అనేటిలో తీసుకురావడంలో రుణమాఫీ ఒక ప్రత్యేకంగా మిగిలిందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. వీడియోలకు వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఈ పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది జిల్లాల వారీగా రిలీజ్ చేయబోతున్నారు. ఈ అమౌంట్ అనేది జమ కావాలంటే ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకోవాలని, అదేవిధంగా సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలని, అలా తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ అవ్వాలని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సింగిల్ విండో కౌంటర్ దగ్గర బ్యాంకులో అయితే అప్లై చేసుకున్న వారందరికీ ఈ అమౌంట్ అనేది నేరుగా జమ అయ్యడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు. సో చూసారా అండి, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ప్రతి ఒక్క విషయం కూడా మీకు వెంటనే అందాలంటే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అయితే రైతు రుణమాఫీకి సంబంధించిన ప్రతి ఒక్క విషయం అయితే వెంటనే అప్డేట్ ద్వారా నోటిఫికేషన్ ద్వారా అందజేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.